ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంగా బాబాగారు తన వాక్కును వినిపించడానికి తన బిడ్డల ముందుకైతే వచ్చేసారండి. ఈ సందేశంలో ఒక అద్భుతమైనటువంటి వాక్కుని బాబాగారు తన బిడ్డలకు వినిపించబోతూ ఉన్నారు. బాబాగారు ఏం చెప్పినా సరే మనందర మంచి కోసమే చెప్తారని, తన బిడ్డల బాగు కోసమే చెప్తారని మనందరికీ కూడా తెలుసు. బాబాగారి బిడ్డలు కూడా ఎలా ఉంటారంటే ఆయనంటే ఒక పిచ్చి, అదొక అభిమానం, ప్రేమ. అది ఎంత ఎలాంటి ప్రేమ అంటే అది మాటలలో చెప్పలేమన్నమాట, మాటలలో వర్ణించలేం, వర్ణనాతీతం అన్నమాట. అంత అభిమానాన్ని తన బిడ్డలు కూడా తన మీద కలిగి ఉంటారు. అదేవిధంగా తన బిడ్డలు ఏ విధంగా తన అభిమానాన్ని ఎలా అయితే కలిగి ఉంటారో బాబాగారి మీద, బాబాగారు కూడా తన బిడ్డల మీద రెట్టింపు ప్రేమని కలిగి ఉంటారండి. తన బిడ్డలకు ఒక చిన్న కష్టం వచ్చినా సరే మనకంటే ఎక్కువగా తల్లడిల్లిపోతారు బాబాగారు. మీరు సచ్చరిత్ర చదివేటప్పుడు కానీ, లేదంటే saileelamrutham చదివేటప్పుడు కానీ ఆ తండ్రి యొక్క లీలలు మీకు అర్థమై ఉండాలి, ఈ పాటికే అర్థమై ఉండాలి. మనం సచ్చరిత్ర, బాబాగారి చరిత్ర చదివేటప్పుడు బాబాగారు తన భక్తుల కోసం పడరాని పాట్లు పడి ఉన్నారు, పడరాని కష్టాలు పడి ఉన్నారు. ఎన్నో జబ్బులను కూడా, మనం భరించలేనటువంటి రోగాలను కూడా ఆ తండ్రి ఆనందంగా స్వీకరించున్నారు. ఎందుకంటే అదంతా కూడా ఆయనకి సంతోషంగానే స్వీకరిస్తారు. కానీ ఏంటి ఒక బాధ్యతలాగానో లేదంటే భారంగానో స్వీకరించరండి. తన బిడ్డల కష్టాలను మోయటానికి, తన బిడ్డల యొక్క బాధలను భరించడానికి బాబాగారు ఎప్పుడూ సంతోషంగానే ముందుకు వస్తారు. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇది చాలామందికి కూడా తెలిసే ఉండాలి. అదేవిధంగా ఈరోజు కూడా బాబాగారు తన అద్భుతమైనటువంటి సందేశాన్ని వినిపించడానికి తన బిడ్డల ముందుకు వచ్చారండి. బాబాగారు ప్రతిరోజు తన బిడ్డలు చేసేటువంటి తప్పును వేలెత్తి చూపుతారు. అదేవిధంగా వాళ్ళు ఎలాంటి పనులు చేయబోతున్నారో దానిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో కూడా బాబాగారు చెప్తారు. మనం ఎలాంటి తప్పు చేయకూడదని, మన జీవితాన్ని మనమే కష్టాల పాలు చేసుకోకూడదని బాబాగారి ఉద్దేశం అంటే. ఆయన ఎప్పుడు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు. ఈరోజు బాబాగారు ఒక అద్భుతమైన సందేశాన్ని తీసుకొచ్చారని మనం అంటూ ఉన్నాం. బాబాగారు ఏ మాట చెప్పినా అది అద్భుతంగానే ఉంటుంది. ఒక మంచి వార్తనే తీసుకొస్తారు. తన బిడ్డలు సంతోషంగా ఉండటానికి, తన బిడ్డల కోరికలు నెరవేర్చడానికి బాబాగారు ఎంత దూరం అయితే వెళ్ళగలిగితే అంత దూరం కూడా వెళ్తారండి. ఎటువంటి కష్ట సమయంలోనూ కూడా తన బిడ్డల చేతిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలరండి. అది ఎవరు నమ్మినా నమ్మకపోయినా తథ్యం అది.
మనం ఒకవేళ బాబా గారి పైన కోపం పెంచుకున్నా సరే ఆ తండ్రికి కోపం రాదు. ఎందుకంటే ఆయన ఒక తండ్రి స్థానంలోనో గురువు స్థానంలోనో ఉండి మనల్ని చూస్తారు. తల్లిదండ్రులకు కానీ గురువులకు కానీ బిడ్డల మీద కోపం రాదండి. వాళ్ళు పాడైపోతున్నారే, వాళ్ళు చెడుదారిలో వెళ్తున్నారనేటువంటి కోపం తప్ప దాని నుంచి వాళ్ళని బయటకు తీసుకొస్తే వాళ్ళు అద్భుతమైనటువంటి జీవితాన్ని వాళ్ళు జీవించగలరనేటువంటి నమ్మకం కూడా వాళ్ళకి ఉంటుంది. కాబట్టి ఆ మంచి మార్గంలోకి తీసుకురావడానికి కొంచెం కష్టపెడతారు తప్ప అంతకు మించి వేరే ఉద్దేశం ఏమీ లేదండి. పది మందిలో నా బిడ్డ గర్వంగా తల ఎత్తుకుని తిరగాలని మన పేరెంట్స్ ఎలా అయితే అనుకుంటారో, మన తల్లిదండ్రులు ఎలా అయితే అనుకుంటారో, ఒక గురువు తన శిష్యుడు ఏ విధంగా అయితే ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండి రేపటి రోజున నాకు కనిపించినప్పుడు సార్ నేను ఇలా చేస్తున్నాను, ఇక్కడ పని చేస్తున్నాను, లేదంటే ఇంత ఎదిగాను అన్నప్పుడు ఆ గురువు ఎంత సంతోషాన్ని అయితే ఫీల్ అవుతారో అలాంటి సంతోషమే, అలాంటి ఆనందమే బాబా గారు కూడా ఫీల్ అవుతారండి. తన బిడ్డలకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదించాలని, తన బిడ్డల యొక్క తప్పులనన్నీ సరిచేసి వాళ్ళని ఒక మంచి అనుకున్నటువంటి స్థాయిలో నిలబెట్టాలని బాబా గారు ప్రతిరోజు ప్రయత్నిస్తూనే ఉంటారు. కాకపోతే మనకి ఇక్కడ తెలియంది ఏంటంటే బాబాగారు ఎన్ని విధాలుగా చెప్పినా, ఏ విధంగా చెప్పినా, ఎన్ని సందేశాలు పంపినా మనం ఆయన్ని గుర్తించకపోతే ఎప్పటికీ కనిపించడండి. బాబాగారి కోసం పూజ గదిలో వెతకాల్సిన పని లేదు, లేదంటే మందిరంలో వెతకాల్సిన పని లేదు. నిర్మలమైన మనసుతో కళ్ళు మూసుకొని బాబా అని ప్రేమగా ఒక్క మాట పిలిస్తే చాలు, మీ కళ్ళల్లో కనిపిస్తారండి బాబాగారు. ఎందుకంటే ఆయన మీ మనసులో ఉంటారు. మనసులో ఉన్న వ్యక్తిని ఎవరైనా చూడగలరా? లేదు కదా. ఆ ఒక్క విషయాన్ని అర్థం చేసుకోండి. బాబాగారిని పూజించడమో బాబాగారికి ప్రసాదాలు పెట్టడమో ముఖ్యం కాదు. బాబాగారిని నమ్మటం ముఖ్యం, విశ్వసించడం ముఖ్యం. ఎప్పుడూ కూడా సంతోషంలో ఉన్నప్పుడు బాబాగారిని పొగడటం, ఏదైనా కష్టం వస్తే బాబాగారిని దూషించడం, ఇవన్నీ ఆపేయాలండి. స్థితప్రజ్ఞులిగా ఉండాలి. అంటే కష్టం వచ్చినా సంతోషం వచ్చినా సరే చలనం లేని వ్యక్తిగా ఉండాలి. అలాంటి వాళ్ళు ఎప్పుడైనా సరే వారి జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారండి. బాబాగారు తన బిడ్డల యొక్క కర్మఫలాలను తొలగించడానికి ఆయన చేసే పనేంటో, ఆయన పడేటువంటి కష్టమేమిటో, ఈ ప్ర ఈ క్రమంలో తన బిడ్డలు అనుభవిస్తున్నటువంటి కష్టాలను చూసి బాబాగారి కళ్ళల్లో నెత్తురు కారుతుందండి. అంత అంత బాధ వేస్తుంది ఆయనకి. కానీ తప్పదు. మనం చేసినటువంటి పూర్వజన్మలో చేసిన చేసినటువంటి కొన్ని పాపకర్మల వలన ఈ జన్మలో మనం ఈ కష్టాలనేవి అనుభవించాల్సిందే. అవి కూడా ఎలా అంటే బాబాగారి మనసు ఎంత వెన్నలాంటిదంటే, మనం ఎక్కువ కష్టాలు మన మనం చేసిన పాపకర్మలకి అనుభవించాల్సిన కష్టాలు నిజంగా మనం అనుభవించాల్సి వస్తే ఆ కష్టాలు మనం పడలేమండి. అందుకే వాటి ప్రభావాన్ని తగ్గించి మనం ఎంత మేరకు తట్టుకోగలమో అంత కష్టాలు మాత్రమే ఇచ్చి మనల్ని ఆ పాపకర్మల నుంచి బయటకు తీసుకొచ్చి ఒక అద్భుతమైన జీవితాన్ని తన బిడ్డలకి ఇస్తారండి. అయితే మీకు ఒక సందేహం రావచ్చు, మరి నేను అనుభవించలేదు కదా, నేను చేసిన పాపాలకి పూర్తి ప్రతిఫలం నేను అనుభవించలేదు కదా, ఆ కర్మలను నేను అనుభవించలేదు కదా, మరి మంచి జీవితం ఎలా వస్తుంది అని.
అంటే మీరు అనుభవించేటువంటి, మీరు ఎంత కష్టాన్నైతే ఎదుర్కోగలరో అంత కష్టాన్ని మీకిచ్చి మిగతా ఎంత కష్టమైతే మిగిలిందో అది ఆ తండ్రి భుజాలకు ఎత్తుకుంటారండి, ఆనందంగా స్వీకరిస్తారు. ఆ కష్టం ఆ తండ్రి అనుభవించి ఆ ఉత్తమమైనటువంటి అద్భుతమైన సంతోషకరమైన జీవితం తన బిడ్డలకిస్తారు. అది బాబాగారి గొప్పతనం. అలాంటి తండ్రి ఈరోజు తన బిడ్డల కోసం ఒక చక్కటి సందేశం తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారో తెలుసా? తల్లి, బాధగా ఉన్న నీ జీవితాన్ని ఆనందంగా మార్చే బాధ్యత నాదమ్మా. చూసిన వెంటనే ఇది విను. అవును తల్లి, నువ్వు నీ జీవితంలో జరిగే ప్రతి చిన్న విషయానికి నిన్ను నువ్వే ఎందుకు నిందించుకుంటున్నావు చెప్పు బిడ్డ. ఏం జరిగినా కానీ అన్నింటికీ నా జాతకమే బాలేదు, ఒక్కసారి నా జాతకాన్ని చూపించుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నావు, అవునా? ఎందుకు తల్లి? సాయి బిడ్డవైన నువ్వు జాతకం గురించి ఎందుకు ఆలోచిస్తూ ఉన్నావు? జ్యోతిష్యులు నీ జాతకం చూసి వాళ్లకు తెలిసింది చెప్పగలరమ్మా. కానీ నువ్వు నమ్ముకున్న నీ బాబా ఏం చేస్తారో తెలుసా? నీ జాతకాన్నే మార్చే శక్తి నీ బాబాకి కలిగి ఉంది. నీ జీవితంలో ఎప్పుడు ఏం జరగాలని నిర్ణయించేది నేను బిడ్డ. జ్యోతిష్యం అనేది అబద్ధం కాదు తల్లి. నీ జీవితంలో జరిగే అన్ని విషయాలకు కర్తను నేనే కదా. మరి నీకెందుకు తల్లి భయం? నువ్వు సాయి బిడ్డవి, అన్నింటినీ నేను చూసుకుంటానమ్మా. నా భక్తులలో కొందరికి వారి జాతకంలో పిల్లలు లేకపోయినా సరే వారికి సంతాన ప్రాప్తిని కలిగించాను. పెళ్లి యోగం లేని వారికి వివాహాన్ని జరిపించాను. నా దగ్గర శరణాగతి పొందిన వారి పూర్తి బాధ్యత నేనే తీసుకుంటాను తల్లి. వారి అవసరాలన్నింటినీ నేను తీరుస్తాను. వారు అడిగినా అడగకపోయినా ఏ సమయానికి ఏది చేరాలో వారి దగ్గరకు నేను చేరుస్తాను బిడ్డ. నీ సుఖ దుఃఖాలలో నేను పాలు పంచుకుంటాను. ఈ లోకంలో నన్ను చూస్తూ ఉండు తల్లి. జాతకం, జ్యోతిష్యం, సోదులు కాకుండా నీ సాయిని నమ్ముకొని ఉండు. నా పాదాల దగ్గర శరణాగతి పొందు. నాకు తోడుగా నా బాబా ఉన్నారని నమ్ము చాలు. వెంటనే నీకు కావలసినవన్నీ నేను అందిస్తాను. జీవితం అనేది ఒక పోరాటం బిడ్డ. ఈ పోరాటంలో నీకు ఎవరి సాయం అవసరం లేదు. ఎవరు సాయం చేసినా చేయకపోయినా నీ జీవితాన్ని నువ్వు జీవించాల్సిందే. నీ ప్రయాణాన్ని నువ్వు కొనసాగించాల్సిందే.
ఎలాంటి పరిహారాలు కూడా నా భక్తునికి అవసరం లేదు తల్లి. అలాంటివి చేసి అనవసరంగా నీ డబ్బుని ఖర్చు చేసుకోకు. వృధాగా ఆర్థిక ఇబ్బందుల్లో పడకమ్మా. నీకు నేనున్నాను కదా బిడ్డా. నీ బాధ్యత అంతా నేను తీసుకుంటాను. నీకొక మంచి జీవితాన్ని నేను ప్రసాదిస్తాను. జాతకం బాగోలేదని బాధపడకు. ప్రతిరోజు నీ తండ్రిని చూస్తూ ఉండు. నా కోవెలకు వస్తూ ఉండు. నీ ప్రతి ప్రార్థన నా కాళ్ళ దగ్గర పెడుతూ ఉండు. అన్ని కోరికలు నేను నెరవేరుస్తానమ్మా. నా బిడ్డకి ఎలాంటి లోటు రానివ్వకుండా నేను చూసుకుంటాను. నీ జాతకం గురించి ఇంకెప్పుడూ ఆలోచించకు తల్లి. నీ అన్ని కోరికలు ప్రార్థన రూపంలో నా దగ్గర పెట్టు. నీ మనసుని నాపై నిలపమ్మా. నేను నీ పోరాటాన్ని ముగించి నా ఆశీర్వాదం నీకు కలిగిస్తాను. ఇప్పుడు నీ మనసు ఎంతో గందరగోళంగా ఉంది కదా తల్లి. అలాంటి సమయంలో ఏదీ కూడా చేయకమ్మా. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకు బిడ్డ, చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. ఎవరినీ కూడా దారి చూపమని అడగకు. ఎందుకంటే అందరూ నీ డబ్బు కోసం మాత్రమే నీతో ఉంటారు. నిజాయితీగా ఉండేవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు తల్లి. దుర్మార్గులే ఈ లోకంలో ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితుల్లో ఎవ్వరి సలహా తీసుకోకు. ఎవరినీ కూడా సాయం కోరకు. ఎలాంటి తొందరపాటు నిర్ణయం తీసుకోకు బిడ్డ. కొంచెం నిదానంగా ఆలోచించి అడుగువే. ఈ తండ్రి నీకు మంచి దారి చూపించి అందులో నడిపిస్తారమ్మా. చూడు తల్లి, నేను అన్నీ చేయగలను. ఈ జగాన్ని ఏలేదే నేను బిడ్డ. నీ జాతకాన్ని మార్చలేనా చెప్పు? ఇప్పుడు నీకున్న బాధలు తాత్కాలికం మాత్రమే తల్లి. కానీ నీ బాబా శక్తి మాత్రం శాశ్వతం. ఎలాంటి సందర్భంలోనైనా నేను నిన్ను గెలిపించుకుంటాను. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి. ఇప్పటికైనా నువ్వు నీ సాయి చెంత చేరావంటే నీకు మంచి కాలం ప్రారంభమైనట్టే. చూడమ్మా, నువ్వు అదృష్టవంతురాలివి అని అర్థం చేసుకో. ఎందుకంటే ఈరోజు ఈ వాక్కు నువ్వు వినగలుగుతూ ఉన్నావు. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా నీ జాతకం గురించి దిగులు పడకు. దాని గురించి నేను చూసుకుంటాను కదా. నువ్వు బాధపడేందుకు ఇక్కడ ఏమీ జరగలేదు తల్లి. నేను జరగనివ్వను కూడా. నీకంతా శుభమే జరుగుతుంది. ఒకవేళ నీకు కీడు జరిగేలా ఉంటే వాటిని మార్చడానికి నేనున్నాను కదా. నువ్వు దాని గురించి ఎందుకు ఆలోచిస్తావు? నీ జీవితం బాగుండటానికి మంచి దారి నేను చూపిస్తాను.
నీ సాయి మాటలు అర్థమవుతున్నాయా? నీ సాయి మాటలను నమ్ము తల్లి. ఆనందంగా ధైర్యంగా ఉండు. నీ మనసులో నన్ను నిలుపుకో. నీ జీవితాన్ని అందంగా నేను మారుస్తాను బిడ్డ. ఇక ఆందోళన చెందకుండా ప్రశాంతంగా ఉండు. ఈ తండ్రిపై నమ్మకం ఉంచు తల్లి, నీకు అంతా శుభమే జరుగుతుంది. మళ్ళీ చెబుతున్నాను కదా బిడ్డ, నువ్వు భయపడేట్టుగా నీ జీవితంలో ఏదీ జరగదు. నువ్వు ఆ జాతకాన్ని నమ్మకు. ఆ జాతకాన్ని నేను మార్చబోతున్నాను. ఈ మాట మాత్రమే నువ్వు నమ్ము. నీకంతా శుభం జరిగేలా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, సరేనా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు ఒక గొప్ప సందేశం ఇది. తన బిడ్డలకి చాలామందికి ఈ జాతకాలు పిచ్చుంటుంది. జాతకాలు అనేవి అబద్ధం కాకపోవచ్చండి, కానీ ఆ జాతకాన్ని మార్చే శక్తి మన బాబాగారికి ఉంది. బాబాగారి బిడ్డలైన ఎవరూ కూడా జాతకాల గురించి మీరు అస్సలు పట్టించుకోవాల్సిన పని లేదు. వాటి గురించి భయపడాల్సిన, బాధపడాల్సిన పని అంతకంటే లేదు. మీ జాతకం బాగాలేదంటే మీరు చేయాల్సింది ఒకటే, ప్రతిరోజు బాబాగారి సన్నిధికి వెళ్ళి, తండ్రి నన్ను చల్లగా చూడు, నేను పది మందికి సహాయం చేసే స్థితిలో ఎప్పుడూ ఉండేలాగా నన్ను ఆశీర్వదించు, నేను నా కుటుంబం సంతోషంగా గడిపేలాగా నన్ను ఆశీర్వదించని ప్రతిరోజు బాబాగారికి చెప్పుకోవడమే. అదే మీ జాతకానికి పరిహారం. బాబాగారు ఈ జగాన్నే ఏలే తండ్రి, మీ జాతకాన్ని మార్చలేరా? తన బిడ్డల జాతకాన్ని ఆ తండ్రి మార్చుకోలేరా చెప్పండి? మీకు కష్టం వస్తుంది అంటే ఆ కష్టానికి ముందు అడ్డంగా నిలబడిపోతారండి బాబాగారు. తన బిడ్డలంటే అంత ప్రాణం ఆయనకి. ఆ తండ్రి బిడ్డలైన మనం జాతకం గురించి బాధపడతామా? మన జాతకం బాగలేదని ఎవరో చెప్పారని మనం బాధపడుతూ కూర్చుంటామా చెప్పండి? బాగలేకపోతే బాగలేకపోయింది, నేను నా బాబాకి చెప్పుకుంటాను, ఆయన చూసుకుంటారు అనే మొండి ధైర్యం ఉండాలి. బాబాగారు చెప్పారు విన్నారా? సంత వారి జాతకంలో సంతానం లేని వారికి సంతాన ప్రాప్తిని కలిగించారట. వివాహమే జరగని వాళ్ళకి జరగదు అని చెప్పిన వాళ్ళకి వివాహాన్ని జరిపించారట. ఉద్యోగ ప్రాప్తి జరగదు అన్న వాళ్ళకి ఉద్యోగ ప్రాప్తే లేని వాళ్ళకి ఉద్యోగాన్ని కూడా ఇప్పించారట. మరి అంతా బాబా గారి నిర్ణయం పైన ఆధారపడి ఉంది. మన రాతలో కాదు, ఆ రాతను మార్చేటువంటి ఆ భగవంతుని చేతిలో ఉంది మొత్తం. ఆ భగవంతుణ్ణి మనం ప్రసన్న చేసుకోగలిగితే మన జీవితంలో ఎలాంటి చీకు చింత ఉండదండి. ఈ రోజుకైనా మీకు మీ మనసులో అలాంటి భయం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రోజు బాబా గారి సన్నిధికి వెళ్ళండి, బాబా గారిని దర్శించుకోండి, ఆ తండ్రి సందేశాలు వినండి. మీ ప్రార్థనలన్నీ, మీ కోరికలన్నీ ప్రార్థన రూపంలో బాబా గారి ముందు ఉంచండి. ప్రతి ప్రార్థన బాబా గారు తీరుస్తారు. తప్పకుండా మీ జాతకాన్ని మారుస్తారండి. మీరే ఆశ్చర్యపోతారు.
ఎంతో చిందరవందర గందరగోళంగా ఉన్నటువంటి నా జీవితం ఏంటి ఇంత ప్రశాంతంగా ఉంది, నిజంగా నా జీవితమేనా ఇది అని మనకి ఆశ్చర్యం కలుగుతుంది. అంత గొప్ప జీవితాన్ని బాబాగారు తన బిడ్డలకు ప్రసాదిస్తారండి. అందులో ఎలాంటి సందేహం లేదు ఫ్రెండ్స్. ఇక మీ మనసులో ఉన్న బాధను తీసి విసిరి పడేసి బాబాగారి పైన నమ్మకంతో, విశ్వాసంతో ఎప్పుడూ సంతోషంగా మీ జీవితాన్ని గడపండి. ఆ సంతోషాన్ని శాశ్వతంగా బాబాగారు మీకు అందించేస్తారు. అర్థమైందా అండి? ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.